Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పరమలోభి అనే కథ చెప్పుకుందాం. కొన్ని వందల సంవత్సరాలకి పూర్వం రష్యా దేశంలో మార్కా అనే పరమ సంపన్నుడు ఉండేవాడు. అతను కేవలం పరమ సంపన్నుడు మాత్రమే కాదు, అంతకు మించిన పరమలోభి కూడా. ఈ విషయం ఊళ్ళో ఉన్న జనమంతా ఎప్పటికప్పుడు చెవులు కొరుక్కుంటూనే ఉండేవారు. ఒకనాడు మార్కా వీధి వెంట పోతూ ఉండగా ఒక వృద్ధుడు కనిపించాడు. బాబు, మీకు తోచినంత ధర్మం చేయండి బాబు అని అడిగాడు. బిచ్చగాడి ఆర్తనాదాన్ని మార్కా వినిపించుకోలేదు. కానీ తన వెనకనే వస్తున్న పేద రైతొకడు జేబులో నుంచి ఒక అరకాని తీసి బిచ్చగాడికి ఇవ్వడం గమనించాడు. ఇది చూసి మార్కాకు చాలా సిగ్గుగా అనిపించింది. ఆయన ఆగి పేదరైతు కేసి చూసి, చూడు బాబు, నా దగ్గర అస్సలు చిల్లర లేదు, కానీ ముష్టివానికి ఇవ్వడానికి ఒక అరకాని ఉంటే నాకు బదులిస్తావా? నేనెవరో నీకు తెలుసు కదా అన్నాడు. పేదరైతు అరకాని తీసి మార్కాకిస్తూ, చిత్తం, దీనికోసం తమకి ఎప్పుడు కనిపించమంటారు అని అడిగాడు. రేపురా, నీ అరకాని నీకిచ్చేస్తాను అన్నాడు మార్కా. మర్నాడు పేదరైతు మార్కా ఇంటికి వెళ్ళాడు. అతన్ని చూడగానే మార్కా, అయ్యో, అరకాని కోసం వచ్చావా? నా దగ్గర సమయానికి చిల్లరలేదే, పోనీ రేపు కనిపిస్తావా మరి, రేపు ఖచ్చితంగా ఇచ్చేస్తాను అన్నాడు. ఆ మర్నాడు ఆ పేదరైతు మళ్ళీ తన అరకాని కోసం వచ్చాడు. అప్పుడు మళ్ళీ మార్కా, అయ్యో పాపం, నువ్వు వచ్చావు గాని సమయానికి నా దగ్గర చిల్లర డబ్బులు లేకుండా ఉన్నాయి. పోనీ ఒక పని చేయి, నీ దగ్గర తొంభై తొమ్మిది రూపాయల పదిహేనణాల ముక్కాని అరగాని ఉంటే చూడు, ఏకంగా వంద రూపాయల నోటు పట్టుకుపోదు గాని అన్నాడు మార్కా. అయ్యో, నా దగ్గర అంత పెద్ద మొత్తం లేదండి అన్నాడు పేదరైతు. అలా అయితే రెండు వారాలు దాటాక కనబడు, అప్పుడు నీ అరకాని నీకు ఇచ్చేస్తాను అన్నాడు మార్కా. ఆ ప్రకారమే పేదరైతు రెండు వారాలు ఆగి మళ్ళీ తన అరకాని కోసం వచ్చాడు. ఇది గమనించిన మార్కా అతను అంత దూరాన ఉండగానే తన భార్యతో, ఏమే, నేను చాప మీద పడుకుంటాను, నువ్వు నా మీద గుడ్డ కప్పేసి తల దగ్గర దీపం పెట్టు, నా కోసం ఒక పేద రైతు వస్తున్నాడు, ఈరోజు పొద్దున్నే తెల్లవారుజామున చనిపోయానని చెప్పే, ఈ పీడ విరగడైపోతుంది అన్నాడు. భర్త చెప్పింది తనకు అసలు ఏమాత్రం నచ్చకపోయినా మార్కా చెప్పిందంతా అతని భార్య చేసింది.
తర్వాత భర్త దగ్గర కూర్చొని కుమిలి కుమిలి ఏడవసాగింది. పేద రైతు రాగానే నీ మాటే అనుకుంటా పోయాడు నాయనా అని శోకాలు పెట్టింది. పోక పోక నా రుణానే పోయాడా పాపాత్ముడు, ఏం చేస్తాం, ఖర్చులో మరింత ఖర్చు, ఈయనకు ఉత్తర క్రియలు కూడా నేనే చేయిస్తాను, దీనికి ముందుగా శవానికి స్నానం చేయించాలి అంటూ పేద రైతు పెరట్లోకి వెళ్ళాడు. గంగాళంలో మసిలే వేడి నీళ్లు బొక్కెనతో తెచ్చి మార్కా మీద కుమ్మరించాడు. ఆ బాధకు మార్కా కాళ్ళు కదిలించాడు. కాళ్ళు జాడించడం కాదు, ఇప్పుడైనా నా అరకాని నా మొహాన పారేస్తావా అని ఆ పేద రైతు ఎంతో కోపంగా మార్కా మీద అరిచాడు. కానీ మార్కా వద్ద నుంచి అస్సలు జవాబు రాలేదు. అతను శవంలా అలానే పడి ఉన్నాడు. శవాన్ని పెట్టడానికి పెట్టె తెప్పించండి, గుడికి మోయించుకు వెళ్ళి అక్కడ అభిషేకాలు చేయించి తర్వాత నేనే ఈ శవాన్ని స్వయంగా శ్మశానంలో సమాధి చేయిస్తాను అని కోపంతో అన్నాడు పేద రైతు. మార్కా భార్య మరొక్క మాట మాట్లాడలేదు. వెంటనే శవపేటికను తెప్పించింది. ఆ పేద రైతు పెట్టెలో మార్కాను పెట్టించాడు. ఆలయానికి తీసుకువెళ్ళాడు. అక్కడ చీకటి పడేదాకా పూజలు అభిషేకాలు చేయించాడు. పేద రైతు కూడా ఈ తతంగం అంతా పూర్తయ్యేదాకా అక్కడే ఉండిపోయాడు. ఇంతలో అర్ధరాత్రి వేళ నలుగురు దొంగలు నిశ్శబ్దంగా ఆ ఆలయంలో ప్రవేశించాడు. అయితే వాళ్ళు నిశ్శబ్దంగా వచ్చినప్పటికీ కొంత అలికిడి అయింది. ఆ అలికిడి విన్న పేద రైతు ఆ గుడిలో ఉన్న విగ్రహం వెనకాల దాక్కున్నాడు. దొంగలు ఎక్కడి నుంచో బోలెడంత డబ్బు, నగలు తెచ్చారు. వాటిని గుడి మధ్య పరిచి పంచుకోసాగారు. నగలు, నాణేల పంపకం యావత్తూ ముగిశాక వాళ్ళ దగ్గర బంగారు పిడిగల ఒక కత్తి మాత్రం మిగిలింది. దాన్ని ఎవరు తీసుకోవాలి అనే విషయం మాత్రం దొంగలు తేలలేదు దొంగలకు తేలలేదు. ఆ విషయంలో వాళ్ళు గొడవ పడుతున్నారు. ఆ బంగారు పిడికల కత్తి నాదంటే నాది అని ఘర్షణ పడడం మొదలుపెట్టారు. కత్తి కోసం మీరు ఎందుకు పోట్లాడుకుంటారు? ఆ పెట్టెలో ఉన్న శవం మెడ ఎవరు కోస్తే ఆ కత్తి వారిదే అన్నాడు పేద రైతు విగ్రహం వెనక నుంచి. ఈ మాట విస వినేసరికి మార్క తుళ్ళిపడి లేచి నిలబడ్డాడు. అమ్మో, అయ్యో, నా గొంతే కోసేస్తారే అని చావు కేక పెట్టాడు. ఇదంతా చూసి దొంగలకు గుండెలు బద్దలైపోయాయి. వాళ్ళు తాము దొంగిలించి తీసుకువచ్చిన ధనాన్ని కూడా మర్చిపోయారు. ఆ సమయంలో వారికి ధనం కంటే ప్రాణాలు కాపాడుకోవడమే ముఖ్యమనిపించింది. అలా ప్రాణాలు దక్కించుకునేందుకు వారు వెంటనే అక్కడి నుంచి పారిపోయారు.
అప్పుడు పేద రైతు విగ్రహం చాటు నుంచి ధైర్యంగా బయటకొచ్చాడు. చూడబోయ్, అయిందేదో అయిపోయింది. నీకు నాకు ఈ విషయంలో ఇక మీద పేచీ దేనికి? ఇవాళ మన లేచిన వేళ విశేషం కూడా చాలా బాగుంది. ఇంత సొమ్ము మన పాలైంది. మూడో కంటి వాడికి కూడా తెలియకుండా దీన్ని మనమే న్యాయంగా సమంగా పంచుకుందాం పట్టు అన్నాడు మార్కా పేద రైతుతో. పేద రైతు సరే అన్నాడు. దొంగలు విడిచిపోయిన సొమ్ము యావత్తు ఇద్దరు ఎటువంటి గొడవ రాకుండా సమానంగా పంచుకున్నారు. ఇక పోదాం పద అని అన్నాడు మార్కా. సరే పోదాం గాని ఇంతకీ నా బాకీ సంగతి ఏంటి అని అన్నాడు పేదరైతు. నీ బాకీ ఏమిటి అని ఎదురు ప్రశ్నించాడు మార్కా. అదే అప్పుడు నా దగ్గర అరకాని తీసుకున్నావు కదా, దానికే కదా ఇంత గొడవైంది, మరి ఆ అరకాని సంగతి ఏమిటి అన్నాడు పేదరైతు. చూస్తూనే ఉన్నావుగా, నా దగ్గర అసలు ఏమాత్రం చిల్లర లేదు. రేపు నువ్వు తప్పకుండా కనపడు, ఆ అరకాని నీకు ఖచ్చితంగా ఇచ్చేస్తాను అన్నాడు మార్కా. ఎంత ధనికుడైనప్పటికీ మార్కాకు ఇచ్చిన అరకాని కోసం ఆ పేదవాడు ఎన్నో రోజులు మార్కా చుట్టూ తిరిగాడు. కానీ ఆ అరకాని అప్పుని మార్కా అసలు ఎప్పటికీ తీర్చనే లేదు. ఇలానే మనం కూడా చాలా మందికి అప్పులు ఇస్తాం. వాళ్ళు తర్వాత వాళ్ళు తిరిగి ఇవ్వకపోతే వాళ్ళ చుట్టూ తిరుగుతూ అయ్యో అనవసరంగా అప్పిచ్చామే అని బాధపడుతూ ఉంటాం. కాబట్టి మీ మిమ్మల్ని ఎవరైనా అప్పడిగితే వారు మీకు ఎంత తెలిసిన వారు ఎంత తెలియని వారు అని ఆలోచించుకోండి. ఖచ్చితంగా తిరిగిస్తారనే నమ్మకం ఉంటే తప్ప వారికి అప్పివ్వకండి. ఒకవేళ అలా ఇచ్చారనుకోండి, ఇలా ఆ పేదవాడు మార్కా చుట్టూ తిరిగినట్టు తిరగాల్సి వస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.